టీటీడీ అధికారుల వైఫల్యమే దీనికి సావుకి కారణం.
పోలీసు వాళ్ళందరినీ వేస్ట్ గా చూస్తున్నారు, దరిద్రులాగా ఉన్నారు అందరూ.
ఏదో ఒక దొడ్డిలో పశువులు వేసినట్టుగా వేస్తారు తప్ప అక్కడ కానీ ఎలాంటి సౌకర్యాలు లేవు. టీటీడీ చేతగానితనమే అనుకోవాలి.
మా పిల్లలు ఇంకా వస్తున్నారు అనుకున్నామండి, వెనక ముందు అయిపోయి వస్తున్నారు వస్తున్నారు అనుకున్నాం. పన్నెండున్నర వరకు నాకు తెలియదండి చచ్చిపోయిందని.
అరుస్తున్నాం, చచ్చిపోతున్నాం, మేము చచ్చిపోతున్నాం, కాపాడండి అని.
టీటీడీ వైఫల్యం వల్లనే ఈవేళ భక్తులు చనిపోయారు.
లోపల బీభత్సంగా ఉంది పరిస్థితి అంతా కూడా. అసలు ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి. ఈ తొక్కిసలాటకి ఎవరు కారణము? దీనికి ఎవరు బాధ్యత వహించాలి?